కిత్తూరు చెన్నమ్మ భారతదేశ మొదటి మహిళా వీరవనిత. ఆమె 1778 అక్టోబర్ 23 ప్రస్తుత కర్ణాటకలోని బెల్గాం పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కిత్తూరు అనే రాజ్యంలో జన్మించారు. ఆమె కిత్తూరు అనే చిన్న రాజ్యానికి రాణి. ఆమె బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు వ్యతిరేకంగా తన రాజ్య స్వాతంత్ర్యాన్ని కాపాడేందుకు పోరాడిన భారతదేశ మొదటి మహిళ వీరవనిత. ఆమె చిన్నతనంలోనే గుర్రపు స్వారీ, యుద్ధ విద్యలో శిక్షణ పొందిన ధీరవనిత. 13 ఏళ్ల వయసులోనే ఆమె భర్త మృతి చెందగా, అతి చిన్న వయసులోనే ఆమె రాణిగా బాధ్యతలను చేపట్టారు. బ్రిటిష్ వారు ఆమె యొక్క దత్తపుత్రుని రాజుగా అంగీకరించకపోవడమే కాకుండా కిత్తూరు రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించగా, చెన్నమ్మ గారు బ్రిటిష్ వారిని ప్రతిఘటించారు. 1824లో సుమారు 500 మంది సైనికులతోనే బ్రిటిష్ సైన్యం మీద దాడి చేసిన కలెక్టర్ స్టీవ్ హాడ్సన్ బంధించారు. ఇది బ్రిటిష్ పాలకులకు మొదటి ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. బ్రిటిష్ జైల్లో 4 సంవత్సరాలు ఖైదుల్లో ఉంటూ 1829 ఫిబ్రవరి 21న ఆమె మరణించడం జరిగింది.
ఢిల్లీ పార్లమెంట్ హౌస్ ఎదుట ఆమె విగ్రహాన్ని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఆవిష్కరించారు. చెన్నమ్మ గారు ఎప్పటికీ భారతీయులు కీర్తించదగ్గ స్ఫూర్తిదాయిని, ధైర్యశాలి, చిరస్మరణీయురాలు.